Welcome to our channel Kids World. కోతి మరియు చేప కథ. ఒకసారి వర్షాకాలంలో పెద్ద వర్షం పడుతుంది. జలపాతాలు, నదులు ఉప్పొంగిపోతున్నాయి. ఆ వానలో ఒక కోతి ఒక చెట్టు కొమ్మపై కూర్చుని వర్షంలో తడుస్తోంది. ఆ సమయంలో నీటిలో కొట్టుకుంటూ వెళ్తున్న కొన్ని చేపలను చూసింది. అప్పుడే కోతికి ఆ చేపలపై జాలి కలిగింది. అవి నీటిలో చాలా ఇబ్బంది పడుతున్నాయనుకుంది. వెంటనే వెళ్ళి చేపలు నీటిలో మునిగిపోతున్నాయి అనుకుని నీటిలోకి దిగి ఒక చేపను బయటకు వేసింది. కొద్దిసేపటి తర్వాత చేప మౌనంగా ఉంది. ఎందుకంటే అది శ్వాస తీసుకోలేక చనిపోతోంది. కాని కోతికి తెలియదు అది మంచి చేయాలనే ప్రయత్నంలో తప్పు చేసిందని. నీతి: మంచి చేయాలనే ఉద్దేశం ఉన్నా దానిని ఎలా చేయాలో తెలియకపోతే అది ప్రమాదకరంగా మారుతుంది. పిల్లలు అందుకే ఆలోచించి తెలుసుకుని ఏ పనైనా చేయాలి. బాయ్ బాయ్ పిల్లలు, మళ్ళీ మంచి కథతో కలుసుకుందాం.